క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసు ప్రభు నామమున శుభములు కలుగును గాక. ఈరోజు ఒక మూడు విషయాలు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. నెంబర్ వన్, నీవు వెళ్ళు మార్గమును ఆయనకు అప్పజెప్పుము. నువ్వు వెళ్ళే మార్గము, ఏ మార్గం వెళుతున్నావు, ఏ మార్గములో నువ్వు వెళుతున్నావో ఆ మార్గము సరైనదైతే తప్పక దేవుడు దాన్ని దీవిస్తాడు. అందుకనే ప్రభు అంటాడు ముప్పై ఏడో కీర్తన ఐదవ చరణంలో, నీ మార్గము యెహోవాకు అప్పగించుము. ప్రభువుకు మన మార్గాన్ని అప్పచెప్పుదాం. ఆయనకు అప్పచెప్తే మనల్ని సరైన మార్గం నడిపిస్తాడు. సరైన సమయంలో నీ గురి వద్దకు ఆయన చేర్చగలుగుతాడు. కాబట్టి మన మార్గాన్ని ఆయనకు అప్పచెప్పుకుందాము ఈరోజు. రెండవదిగా, ఆయన మీద నీ భారము మోపుము అన్నాడు. నా మీద నీ భారం మోపుము అని ప్రభు అన్నాడు. నీ భారం ఏదైనా, నీవు అప్పుల భారం ఉందా, పిల్లల పెళ్ళిళ్ళ భారం ఉందా, లేకపోతే నీవు ఇంకా ఏ భారంలో మానసికంగా బాధపడుతున్నావు, నీ భారం ఏదైనా అది నా మీద మోపము అన్నాడు ప్రభు. నీ భారం యెహోవా మీద మోపు, నీతిమంతుడు ఆయన ఎన్నడూ కూడా కదలనీయడు అని ప్రభువే సెలవిచ్చాడు. నెంబర్ త్రీ, మూడవదిగా నీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నీ చింత ఏమైంది? ఎవరికి చెప్పుకోలేని చింత, ఎవరు వినరేమో అన్న బాధ, ఆ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, నా యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, నా ఉద్యోగం సంగతి ఏంటి, నా వ్యాపారం సంగతి ఏంటి, అవుతుందో కాదో, నడుస్తుందో లేదో, వ్యాపారం లాభం ఉంటుందో ఉండదో, ఇలాంటి చింతలు చాలామంది తల నిండా పెట్టుకొని తలనొప్పితో బాధపడేవారు ఉన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేని గురించి చింతిస్తున్నావో అది దేవుని మీద మోపుము అన్నాడు ప్రభువే అన్నాడు. మన చింత ఆయన మీద వేద్దాం, మన భారం ఆయన మీద మోపుదాం, మన మార్గము ఆయనకు అప్పచెప్పుదాం. దేవుడు తప్పక నీకు ఆశీర్వదించి నీ భారాలన్నీ తొలగిస్తాడు, సరైన మార్గం నిలబెడతాడు, నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. ఈరోజు ఆ ఇట్టి కృప దేవుడు నీకు తోడై ఉంచి నడిపించును గాక. ఆమేన్.